Hi, hello, welcome to GRTV Health channel. ఆరోగ్యానికి చలవ. మరీ అతిగా తింటే ఏమవుతుంది? వేసవి కాలంలో దాహం తీర్చడానికి దోసకాయను మించినది లేదు. కానీ ఈ ఆరోగ్యకరమైన కూరగాయల వల్ల కొన్ని అరుదైన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటే నమ్ముతారా? మరి ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎలా వస్తాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దోసకాయలో 90% నీరు ఉంటుంది, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అయితే ఏదైనా మోతాదు మించితే ప్రమాదకరమే. దోసకాయను అమితంగా తీసుకోవడం వల్ల శరీరంలో కలిగే వింత మార్పుల గురించి తెలుసుకుందాం. సలాడ్లలో, జ్యూస్లలో విరివిరిగా వాడే దోసకాయ వల్ల శరీరానికి ఎన్నో లాభాలు ఉన్నాయో అతిగా వాడితే అన్ని నష్టాలు ఉన్నాయి. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా దొరికే ఈ కీర దోసలో ఎన్నో సుగుణాలు దాగి ఉన్నాయి. దీన్నే దోసకాయ అని కూడా పిలుస్తారు. దోసకాయ వల్ల కలిగే అరుదైన సమస్యలు ఇక్కడ ఉన్నాయి, అవేంటో చూద్దాం. విషపూరిత రసాయనాలు. కొన్ని దోసకాయలు కట్ చేసినప్పుడు చాలా చేదుగా ఉంటాయి. ఇందులో కుకరిటానిస్, టైట్రైస్కిట్ ఈ చేదు పదార్థాలు శరీరంలోకి చేరితే అలర్జీలు రావడమే కాకుండా కొన్నిసార్లు అది ప్రాణాపాయానికి కూడా దారి తీయొచ్చు. రెండవది, శరీరంలో నీటిని కోల్పోవడం. దోసకాయ గింజల్లో కుకెరిటిన్ అనే సమ్మేళనం ఉంటుంది. దీనికి మూత్ర విసర్జన చేసే పెంచే గుణం ఉంటుంది. మోతాదుకు మించి దోసకాయలు తింటే శరీరం నుండి అతిగా నీరు బయటకు వెళ్ళిపోయి డీహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఉంటుంది. కిడ్నీ సమస్యలు. దోసకాయలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడానికి సహాయపడుతుంది. కానీ అతిగా తింటే రక్తంలో పొటాషియం స్థాయిలు పెరిగి హైపర్ కలేమియా అనే స్థితికి దారి తీస్తుంది. దీనివల్ల కడుపు ఉబ్బరం, తిమ్మిళ్ళు, గ్యాస్ వంటి సమస్యలు తలెత్తుతాయి. ఇది కిడ్నీల ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. రక్తనాళాలపై ఒత్తిడి. రక్తనాళాలపై ఒత్తిడి. దోసకాయలో దాదాపు 90% నీరు ఉంటుంది. అతిగా తినడం వల్ల శరీరంలోకి ద్రవాలు ఎక్కువగా చేరి రక్త పరిమాణం పెరుగుతుంది. ఇది గుండెకు రక్తాన్ని పంపిణీ చేసే రక్తనాళాలపై తీవ్రమైన ఒత్తిడిని కలిగిస్తుంది. దీనివల్ల శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ సమతుల్యత దెబ్బతింటుంది. దోసకాయ ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ చేదుగా ఉన్నవారికి తినకపోవడం ఉత్తమం. అలాగే ఏ ఆహారమైనా మితంగా తీసుకుంటేనే ఆరోగ్యం పదిలంగా ఉంటుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు.